ఈ Water bottle ధర ఎంత ఉంటుంది? ఒక 10 రూపాయలు ఉంటుంది. ఇందులో ఏముంది? నీరుంది. మరి ఈ బాటిల్లో ఈ నీరు బదులు నేను పాలు పోస్తే ఈ బాటిల్ ఖరీదెంత? ఇదే పాల బదులు ఇందులో పెట్రోల్ పోస్తే దాని ఖరీదెంత? అదే పెట్రోల్ బదులు దీంట్లో నేను పాదరసాన్ని నింపితే దాని ఖరీదెంత? అదే పాదరసం బదులు బంగారాన్ని పోస్తే ఈ బాటిల్ నిండా ఉన్న బంగారం ఖరీదెంత? అంటే బాటిల్ మారదు, కంటైనర్ మారదు, కంటెంట్ మారుతుంది, మన కంటెంట్ మారుతుంది. ప్రపంచం నీకు విలువనిచ్చేది ఈ శరీరానికి కాదు, ఈ మెదడులో ఉన్న జ్ఞానానికి. నీలో ఏది ఉంచుకున్నావన్నది ప్రపంచం నిన్ను గౌరవించడానికి సాధనం అవుతుంది. నీ విలువ పెంచుకోవాలంటే నీ కంటైనర్లో ఏ కంటెంట్ ఉండాలో నువ్వే నిర్ణయించుకో.